మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. maha shivatri ఎంతో పవిత్రమైన రోజు, మహిమాన్వితమైన రోజు. maha shivatri రోజు మనం ఎలా ఉపవాసం ఉండాలి, ఉపవాసం ఉన్న సమయంలో పాలు పండ్లు తినవచ్చా, అదేవిధంగా ఈ రోజు చేయవలసినవి చేయకూడని పనుల గురించి తెలుసుకుందాం. ఆ మహాశివుడు ఈ రోజు అర్ధరాత్రి కోటి సూర్యకాంతులతో లింగాకారంగా ఆవిర్భవించాడు. అంతేకాదు, ఇదే రోజు శివపార్వతుల వివాహం జరిగిన రోజుగా పురాణాలు చెప్తున్నాయి. maha shivatri పర్వదినం శంకరుని పూజకు ఉద్దేశింపబడింది. ఈ రోజు శివభక్తులు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేస్తారు. సంవత్సరంలో వచ్చే 12 మాస శివరాత్రులలో maha shivatri అత్యంత పవిత్రమైనదిగా భావించి ఉపవాసం, జాగరణ, మంత్రజపం చేసి ఈ రోజంతా శివునికి దగ్గరగా ఉంటారు. maha shivatri రోజు రాత్రి జాగరణ చెయ్యాలి. ఎందుకంటే ఏ రోజు అయితే మాఘమాసం బహుళ చతుర్దశి రోజు చతుర్దశి తిథి రాత్రి సమయంలో ఉంటుందో ఆ సమయంలో జాగరణ చేసి శివలింగానికి అభిషేకం చెయ్యాలి. maha shivatri రోజు సూర్యోదయానికి పూర్వమే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవాలి. తెల్లవారిందాకా పనుకోకూడదు. బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి స్నానాదులు పూర్తి చేసుకొని దుస్తులు ధరించి ఇంట్లో యథావిధిగా పూజ చేసుకొని తరువాత శివాలయ దర్శనం చేసుకొని ఆ మహాశివయ్యను భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ రోజు ఉపవాసం చేయాలి. ఉపవాసం చేసే సమయంలో పండ్లు, పచ్చిపాలు తాగవచ్చు. ఉడికించినవి, వండినవి అస్సలు తినకూడదు. అత్యంత పవిత్రమైన ఈ రోజు దేవునికి దగ్గరగా ఉండి దైవనామస్మరణ చేసుకోవాలి. ఈ రోజు శివాలయానికి వెళ్తే అక్కడ పెట్టే పలహారం తినొచ్చు. ఉపవాసం ఉన్నా కానీ అక్కడ పెట్టే పలహారం తినొచ్చు. కొంతమంది ఉపవాసం ఉన్నాం వద్దు అంటారు. ఎప్పుడైనా పలహారాన్ని వద్దు అని అనకూడదు. అది ఆ దేవునికి ఇష్టం ఉండదు. పలహారం ఆ దేవునికి నివేదించింది కాబట్టి నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. ఈ రోజు ఉపవాసం చేసే సమయంలో మంచం మీద కానీ కుర్చీలో కానీ కూర్చోకూడదు. ఈ రోజు కేవలం కటిక నేల మీద లేదా చాప వేసుకుని కూర్చొని దైవనామస్మరణ చేసుకోవాలి. ఈ రోజు కనీసం లింగోద్భవ కాలం అంటే నిశితాకాలం వరకు మేల్కొని ఉండి ఆ సమయంలో శివలింగానికి అభిషేకం చెయ్యాలి. లేదా ఈ సమయంలో శివాలయంలో అభిషేకం చేసే సమయంలో చూసినా చాలు, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ రోజు ఆరోగ్యం బాగోలేని వారు ఉపవాసం చేయకపోవటమే మంచిది. అలా ఉపవాసం చేసి బాధపడటం శివయ్యకు ఇష్టం ఉండదు. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం అస్సలు తినకూడదు. అలా తింటే అలాంటి వారు నరకానికి పోతారు. ఈ రోజు తెల్లవారిందాకా నిద్ర లేవకుండా ఉండకూడదు. మరియు సాయంత్రం ప్రదోషకాలంలో అస్సలు నిద్రపోకూడదు. అదేవిధంగా ఈరోజు శివారాధనలో ఉపయోగించే పువ్వులలో మొగలి పువ్వు వాడకూడదు. అత్యంత పవిత్రమైన ఈరోజు ఆ మహాశివుణ్ణి నీటితో అభిషేకం చేస్తే ఎంతో సంతోషిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజు ఎవరైనా చెంబుడు నీళ్లు శివలింగంపై పోస్తే శివయ్య సంతోషించి అలాంటి వారి కోరికలు నెరవేరుస్తాడు. ఎందుకంటే ఆ మహాశివుడు అభిషేక ప్రియుడు. maha shivatri రోజు ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే మన మనస్సును శివుడికి దగ్గరగా ఉంచటమని అర్థం. శివ ధ్యానం చేయాలి. అలా చేస్తే ఏం జరుగుతుందంటే శివానందం లభిస్తుంది. మనం నిత్యం అనుభవించే ఆనందాల కంటే శివానందం అత్యంత అధికమైన ఆనందం. ప్రతి మానవుడు దుఃఖాన్ని కోరుకోడు. ప్రతి ఒక్కరూ ఆనందాన్నే కోరుకుంటారు. కానీ ఆనందాన్ని కోరుకున్నంత మాత్రాన లాభం ఉండదు. దానిని పొందాలి అంటే ఏదో ఒక మార్గం ఉండాలి. ఆ ఆనందాన్ని పొందాలంటే మార్గం ఏంటంటే శివనామస్మరణ. మహాశివుడు ఆనంద స్వరూపుడు. అలాంటి మహాశివుణ్ణి మనసులో తలుసుకుంటే మనకు శివానందం కలుగుతుంది. కానీ అలా ఆనందాన్ని పొందాలంటే మనం కడుపు నిండుగా భోజనం చేస్తే అది సాధ్యపడదు, నిద్ర వస్తుంది. అలానే మన మనస్సు ఇతర విషయాలపై వెళ్తుంది. కాబట్టి ఆహారం తీసుకోకుండా ఉండాలి. ఒకవేళ తీసుకుంటే అల్పాహారం తీసుకోవాలి. వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవారు, పసిపాపలు, గర్భిణీ స్త్రీలు వీళ్లకు ఈ నియమాలు వర్తించవు. అలానే బీపీ, షుగర్ ఉన్నవారు కూడా అల్పాహారం తీసుకోవచ్చు. ఎందుకంటే వారి శరీరం తట్టుకోలేదు కాబట్టి. ఆరోగ్యాన్ని మించినది ఏదీ లేదు. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఈశ్వరుడు ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు కాబట్టి మీ శరీరానికి ఒక పూట విశ్రాంతి ఇవ్వండి. సంవత్సరమంతా పనిచేసిన మన శరీరానికి ఒక పూట విశ్రాంతి ఇస్తే ఎంతో సంతోషపడుతుంది. అయితే మేము తినకుండా ఉండలేము అనేవారు, అలాంటి వారు కొద్దిగా పలహారం తీసుకోండి. ఇది అందరికీ కాకుండా చేయలేని వారికి మాత్రమే. లేదా సీజనల్ పండ్లు తినండి. శివరాత్రికి మనకు సపోటా, పుచ్చకాయ ఇలాంటి పండ్లు దొరుకుతాయి. పరిమితంగా అరటి పండ్లు తినాలి. ఎక్కువగా అరటి పండ్లు తినకూడదు. లేదా ఫ్రూట్ జ్యూస్ తాగొచ్చు. ఇక మరీ ఉండలేని వారు 2 లేదా 3 సార్లు నిమ్మరసం తాగుతుండాలి. ఇలా తాగటం వల్ల శక్తి వస్తుంది. ఇలా ఈరోజు శివుడి మీద మనసు లగ్నం చేస్తే శివానందం కలుగుతుంది. ఇక ఉపవాసం ఉన్నవారు పండ్లు, పండ్ల రసాలు, పాలు, నిమ్మరసం తాగొచ్చు. వండిన ఆహారాలు తినకూడదు. ఇలా ఈరోజు ఉపవాసం ఉండి శివుడికి దగ్గరగా ఉంటే ఎన్నో కోట్ల రెట్ల పుణ్యఫలం దక్కుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనసులో జపించుకొని మనసులో ఆ శివస్వరూపాన్ని దర్శించుకోవాలి. ఇలా ఈరోజు మీరు ఏ పని చేస్తున్నా కూడా కేవలం ఓం నమశివాయ అనే మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మనసులో జపించుకుంటే ఎన్నో జన్మల పుణ్యాన్ని పొందుతారు, ముక్తి లభిస్తుంది, శివ సాయుధ్యం లభిస్తుంది. ఓం నమఃశివాయ అనే మంత్రం ఆ మహాశివుడే మానవాళికి ఉపదేశించిన మంత్రం. ఈ మంత్రాన్ని ఈ maha shivatri రోజు జపించటం వల్ల ఎలాంటి పాపాలైనా నశిస్తాయి, ఎంతో పుణ్యం వస్తుంది. ఒకనాడు కైలాస పర్వత శిఖరముపై పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉండగా పార్వతీ శివునితో ఇలా అంటుంది: అన్ని వ్రతములలోనూ ఉత్తమమగు వ్రతమును భక్తి ముక్తి ప్రదాయకమైన దానిని తెలుపుము అని కోరింది. అప్పుడు ఆ మహాశివుడు పార్వతీదేవితో ఇలా అంటాడు: దేవి, అన్ని వ్రతములలో అత్యంత గొప్పది maha shivatri వ్రతం. దీనిని మాఘబహుళ చతుర్దశి రోజు ఆచరించాలి. తెలిసి గాని తెలియక గాని ఒక్కసారి ఈ వ్రతాన్ని ఆచరిస్తే వారికి ముక్తి లభిస్తుంది. దానిని వివరించే ఒక కథ చెప్తాను, శ్రద్ధగా వినుదేవి అని ఇలా చెప్పటం ప్రారంభించాడు. ఈ కథను విన్నంతనే పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఒకప్పుడు ఒక పర్వత ప్రాంతమున హింసావృత్తి గల ఒక వేటగాడు ఉండేవాడు. అతను ప్రతి ఉదయం అడవికి వేటకు వెళ్లి సాయంత్రం ఏదైనా మృగాన్ని చంపి ఇంటికి తెచ్చి తన కుటుంబాన్ని పోషించేవాడు. కానీ ఒకరోజు ఉదయం బయలుదేరి అడవి మొత్తం తిరిగినా ఒక మృగం కూడా దొరకలేదు. చీకటి పడుతున్నా ఉత్త చేతులతో ఇంటికి వెళ్ళటానికి మనసు ఒప్పక దారిలో వెళ్తుంటే అతనికి ఒక కొలను కనిపించింది. ఏవైనా మృగాలు నీరు తాగటానికి ఇక్కడకు వస్తాయని ఎదురుచూస్తూ దగ్గర్లో ఉన్న ఒక చెట్టు ఎక్కి తన చూపులకు అడ్డంగానున్న ఆకులను కాయలను విరిచి కిందకు పడేస్తూ ఉన్నాడు. తీవ్రమైన చలికి శివశివ అంటూ విల్లు ఎక్కుపెట్టి మృగాల కోసం ఎదురు చూస్తున్నాడు. మొదటి జామున ఒక లేడీ నీరు తాగటానికి అక్కడకు వచ్చింది. ఆ వేటగాడు దానిపై బాణం వేయబోగా లేడీ భయపడకుండా, వేటగాడా నన్ను చంపకు అని మనుష్యులు మాట్లాడినట్లు మాట్లాడి ప్రార్థించింది. అప్పుడు వేటగాడు ఆశ్చర్యపడి, మనుషుల వలె మాట్లాడుతున్నావు, నీవు ఎవరు అని అడిగాడు. దానికి జింక, నేను పూర్వజన్మలో రంభ అనే అప్సరసను హిరణ్యాక్షుడు అనే రాక్షసరాజును ప్రేమించి శివుని పూజించుట మరచితిని. దానికి ఆ మహాశివుడు కోపించి, నీ ప్రియుడు నీవు 12 సంవత్సరాలు జింకలుగా గడిపి ఒక వేటగాడు చంపనుండగా శాపవిముక్తి పొందుతారు అని చెప్పాడు. ప్రస్తుతం నేను గర్భవతిని కనుక నన్ను వదులుము. మరొక జింక ఇక్కడికి వస్తుంది, అది చాలా బలంగా ఉంటుంది, కాబట్టి దానిని చంపు. లేదంటే నేను ఇంటికి వెళ్ళి ప్రసవించి శిశువును బంధువులకు అప్పగించి తిరిగి వస్తాను అని ఒప్పించి వెళ్తుంది. రెండవ జాము గడుస్తుంది. అక్కడకు మరొక జింక వస్తుంది.
వేటగాడు సంతోషించి విల్లు ఎక్కుపెట్టి బాణం విడవబోగా అది చూసి జింక భయపడి మనుష్యవాకుతో, ఓ వేటగాడా, నేను విరహముతో కృంగి కృషించి ఉన్నాను. నాలో ఉపయోగపడే మాంసం లేదు. నేను మరణించినా నీ కుటుంబానికి సరిపోను. ఇక్కడికి అత్యంత బలమైన మగజింక ఒకటి వస్తుంది. దానిని చంపుము. కానిచో నేనే తిరిగి వస్తాను అని చెప్తుంది. వేటగాడు దానిని వదిలిపెడతాడు. మూడవ జాము వస్తుంది. వేటగాడు ఆకలితో జింక కోసం ఎదురుచూస్తుంటాడు. అంతలో మగజింక అక్కడకు వస్తుంది. ఆ మగజింకకు బాణం వేయబోగా జింక ఇలా అంటుంది, మొదటి రెండు ఆడజింకలు నా ప్రియురాండ్లు, వాటిని నీవే చంపావా అని ప్రశ్నిస్తుంది. అందుకు వేటగాడు జరిగింది చెప్తాడు. జరిగిందంతా విని మగజింక ఇలా అంటుంది, నేను ఉదయం మీ ఇంటికి వస్తాను. నా భార్యల బంధుమిత్రుల అనుమతి తీసుకొని మరలా వస్తాను అని ప్రమాణం చేసి వెళ్తుంది. ఇలా 4 జాములు గడిచి సూర్యోదయం సమయంలో వేటగాడు జింక కోసం ఎదురు చూస్తుంటాడు. కొంతసేపటికి ఆ జింకలన్నీ అక్కడకు వచ్చి నన్ను మొదట చంపుము, నన్నే మొదట చంపుము అని వేటగాడి ఎదురు అన్ని జింకలు వచ్చాయి. వేటగాడు ఆ జింకల యొక్క సత్యనిష్టకు ఆశ్చర్యపోయాడు. వాటిని చంపటానికి అతని మనస్సు ఒప్పలేదు. తన హింసావృత్తికి సిగ్గుపడి, ఓ మృగములారా, మీ నివాసానికి వెళ్ళుము, నాకు మాంసము అక్కరలేదు. మృగములను బెదిరించుట, బంధించుట, చంపుట పాపము. కుటుంబం కోసం నేను మళ్ళీ ఇలాంటి పాపం చెయ్యను. కుటుంబ సమేతంగా మీరు వెళ్ళండి. నేను సత్యధర్మములను ఆశ్రయించి అస్త్రములను వదిలిపెడుతున్నాను అని చెప్పి పారవేసి మృగములకు నమస్కరించాడు. అంతలో ఆకాశమున దేవదుందుబులు మ్రోగాయి. పుష్పవృష్టి కురిసింది. దేవదూతలు మనోహరమైన విమానం తెచ్చి ఇలా అన్నారు, ఓ మహానుభావ, shivatri వ్రత ప్రభావం వల్ల పాపం క్షీణించింది. ఉపవాసం జాగరణ జరిపితివి. తెలియకనే ఆ మహాశివుని పూజించితివి. నీవు ఎక్కినది బిల్వవృక్షము. దాని కింద స్వయంభూలింగము గుబురులో మరుగున పడి ఉంది. నీవు తెలియకనే బిల్వపత్రములను తుంచివేసి శివలింగాన్ని పూజించితివి. కాబట్టి స్వర్గప్రాప్తి పొందితివి అని చెప్పి దివ్యమైన విమానం ఎక్కించుకొని స్వర్గానికి తీసుకుపోయారు. ఈ కథ వినిపించిన తరువాత పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా అంటాడు, దేవి, ఆ మృగ కుటుంబమే ఆకాశంలో కనిపించే మృగశిర నక్షత్రమని చెప్పాడు. కాబట్టి maha shivatri అంతటి పవిత్రమైన రోజు. ఈ వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూర్తి చేస్తారో వారి కోరికలు తీరి శివ సాయుధ్యం పొందుతారు. ఈ కథ విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు. ప్రతి ఏటా మాఘమాసం బహుళ చతుర్దశి నాడు చంద్రుడు శివుడి జన్మ నక్షత్రమైన ఆరుద్రయుక్తుడైనప్పుడు వస్తుంది. ఆ మహాశివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణంలో ఉంది. మాఘమాసం బహుళ చతుర్దశి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు.
కనుక ఈనాటి అర్ధరాత్రి కాలంలో చతుర్దశి తిథి ఉన్నప్పుడే maha shivaratri. maha shivaratri 4 యామముల రాత్రి కాలంలో శివలింగాన్ని 4 విధములైన వస్తువులతో అభిషేకిస్తారు. ఈ వీడియోలో మనం maha shivaratri ఏ రోజు, అలానే maha shivaratri రోజు చతుర్దశి తిథి సమయం, నిశితాకాలం అంటే లింగోద్భవకాలం పూజా సమయం, అలానే 4 యామముల రాత్రి సమయాలు తెలుసుకుందాం. మనకు maha shivaratri ఎప్పుడు అని తెలియాలంటే చతుర్దశి తిథి సమయం తెలియాలి. ఈసారి చతుర్దశి తిథి మార్చి 8వ తేదీ రాత్రి 9:57 ప్రారంభమై మార్చి 9వ తేదీ సాయంత్రం 6:17 వరకు ఉంటుంది. మనకు చతుర్దశి తిథి తెలిసింది. దీని ప్రకారం చూస్తే మార్చి 9వ తేదీ సూర్యోదయం సమయంలో చతుర్దశి తిథి ఉంది. అలానే ఈ మార్చి 9వ తేదీనే చతుర్దశి తిథి సమయం అధికంగా ఉంది కాబట్టి ఈ రోజు maha shivaratri అనుకుంటున్నారు. కానీ ఇక్కడ పురాణాల వివరణ ప్రకారం మాఘమాసం బహుళ చతుర్దశి నాటి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు కాబట్టి మాఘ బహుళ చతుర్దశి అనేది అర్ధరాత్రి ఉన్నప్పుడే మహాశివరాత్రిగా జరుపుకోవాలని ఉంది. దీని ప్రకారం చూసుకుంటే ఈ maha shivaratri పర్వాన్ని చతుర్దశి తిథి సూర్యోదయంతో ఉండకపోయినా, చతుర్దశి తిథి రోజులో ఎక్కువ సమయం లేకపోయినా, కేవలం మాఘబహుళ చతుర్దశి తిథి అర్ధరాత్రి ఉన్నప్పుడే ఆ రోజునే మహాశివరాత్రిగా జరుపుకోవాలని అర్థం. దీని ప్రకారం మార్చి 8వ తేదీ రాత్రి 9:57 చతుర్దశి తిథి ప్రారంభమై ఆ రోజు అర్ధరాత్రి మొత్తం ఈ చతుర్దశి తిథి ఉంది కాబట్టి ఈ మార్చి 8వ తేదీనే మహాశివరాత్రిగా జరుపుకోవాలి. ఇక ఈరోజు ఆ మహాశివుడు లింగరూపంలో ఆవిర్భవించిన అద్భుత సమయం నిశితాకాలం. దీనినే లింగోద్భవ కాలం అంటారు. ఈ రోజు నిశితాకాలం వచ్చి మార్చి 8వ తేదీ అర్ధరాత్రి 12 దాటితే మార్చి 9వ తేదీ వస్తుంది. 11:54 AM నుండి 12:42 AM వరకు ఉంటుంది. అంటే మొత్తం కాలం 48 నిమిషాల పాటు ఉంటుంది. ఈ 48 నిమిషాల నిశితాకాలం శివారాధనకు నిర్దేశించింది. maha shivaratri రోజు నిశితాకాలం శివపూజ చేయటానికి అనువైనది. ఆ మహాశివుడు లింగరూపంలో ఈ భూమి మీద కనిపించిన లింగోద్భవ కాలం ఇదే. ఈ సమయంలో లింగోద్భవ పూజ నిర్వహిస్తారు. ఇక maha shivaratri జాగరణలో మొత్తం 4 యామముల కాలం అంటే 4 జాముల కాలం ఉంటుంది. ఇందులో మొదటి యామము మార్చి 8వ తేదీ సాయంత్రం 6:16 నుండి రాత్రి 9:17 పాటు ఉంటుంది. ఈ మొదటి యామంలో శివలింగానికి పాలతో అభిషేకం, తామర పువ్వులతో పూజ, పెసరపప్పు బియ్యం కలిపిన పులగం శివుడికి నైవేద్యంగా నివేదన చేస్తారు.
తరువాత ఋగ్వేద మంత్రాలు పఠిస్తారు. ఇక రాత్రి సమయంలో రెండవ యామము లేదా రెండవ జాముకాలం వచ్చి మార్చి 8వ తేదీ 9:17 PM నుండి మార్చి 9వ తేదీ 12:18 AM వరకు ఉంటుంది. ఈ రెండవ యామంలో శివలింగానికి పెరుగుతో అభిషేకం, పాయసం నైవేద్యంగా పెట్టి యజుర్వేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో మూడవ యామము లేదా మూడవ జాముకాలం వచ్చి మార్చి 9వ తేదీ 12:18 AM నుండి 3:19 AM వరకు ఉంటుంది. ఈ మూడవ యామం కాలంలో శివలింగానికి నేతితో అభిషేకం, బిల్వపత్రాలతో పూజ, నువ్వుల పొడి కలిపిన నువ్వుల చిమ్మిలి నైవేద్యంగా పెట్టి సామవేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో నాలుగవ యామము లేదా నాలుగవ జాముకాలం వచ్చి మార్చి 9వ తేదీ తెల్లవారుజామున 3:19 AM నుండి 6:20 AM వరకు ఉంటుంది. ఈ నాలుగవ యామంలో శివలింగానికి తేనెతో అభిషేకం, నల్ల కలువ పువ్వులతో పూజ మరియు కేవలం అన్నం నైవేద్యంగా పెట్టి అథర్వణ వేదమంత్ర పఠనం చేస్తారు. ఈ పూజలన్నీ వారి వారి అవకాశం బట్టి ఇంట్లో శివలింగానికి కానీ శివాలయంలో శివలింగానికి కానీ నిర్వహించుకోవచ్చు. ఈ నాలుగు యామములలో మరియు నిశితాకాలంలో ఆ మహాశివుడికి అభిషేకం చేసే సమయంలో చూసినా చాలు, అంతటి మహాపుణ్యం మీకు లభిస్తుంది. అందుకే ఈ సమయాల్లో శివాలయాన్ని దర్శించి ఆ మహాశివుడి అనుగ్రహానికి పాత్రులు అవ్వండి. కాబట్టి మార్చి 8వ తేదీ అర్ధరాత్రి మాత్రమే చతుర్దశి తిథి ఉంది. మనమందరం మహాశివరాత్రిని భక్తి శ్రద్ధలతో మార్చి 8వ తేదీ జరుపుకోవాలి. కాబట్టి మార్చి 8వ తేదీ ఈ సమయాల్లో శివారాధన, ఉపవాసం, జాగరణ, మంత్రజపం చేయటం వల్ల ఎంతో పుణ్యాన్ని తెచ్చిపెడతాయి, సకల శుభాలు కలుగుతాయి, శివ సాయుధ్యం లభిస్తుంది. maha shivatri ప్రాముఖ్యతను తెలిపే శివపురాణంలోని ఈ కథను వింటే సకల శుభాలు కలుగుతాయి. తెలిసి గాని తెలియక గాని ఆ మహాశివయ్యను ఆరాధిస్తే ఆ భక్తులను ఈశ్వరుడు చల్లగా చూస్తాడు. దీనికి ఉదాహరణే ఈ కథ. పూర్వకాలంలో కాంపిల్య నగరంలో యజ్ఞదత్తుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన సకల శాస్త్రాలు తెలిసిన జ్ఞాని, పరమనిష్టాగరిష్ఠుడు, రాజుగారి మన్ననలు పొందాడు. ప్రజలు కూడా ఇతని గురించి గొప్పగా చెప్పుకునేవారు. యజ్ఞదత్తుని భార్య సోమిదమ్మ భర్తకు తగిన భార్య. వీరి కుమారుడు గుణనిధి. వీరికి ఒక్కడే సంతానం కావటం వల్ల అల్లారుముద్దుగా పెంచుకుంటూ గారాబంగా పెంచారు. గుణనిధిని చదువుకోవటానికి తల్లిదండ్రులు విద్యాభ్యాసానికి పంపారు. కానీ గుణనిధికి చదువుపై శ్రద్ధ లేక చదువు సంధ్యలు మాని సోమరిపోతుగా మారి చెడు స్నేహాలకు అలవాటు పడ్డాడు. ఈ విషయం తల్లికి తెలిసి ఎంతో బాధపడింది. కాని ఒక్కగానొక్క కొడుకు కావటం వల్ల ఏమీ అనలేకపోయింది. తల్లి ఇతను చెడు సావాసాలు చేస్తున్నా గారాబం చేస్తూనే ఉండేది. తండ్రికి రాజుగారి కొలువులోనే కాలం సరిపోయేది. కుమారుని గురించి పట్టించుకునేవాడు కాదు. ఈ విధంగా గుణనిధి పెరిగి పెద్దవాడయ్యాడు. అతనితో పాటే అతని చెడు అలవాట్లు పెరిగాయి. పరస్త్రీ వ్యామోహం, మద్యపానం, జోదం వంటి వ్యసనాలకు అలవాటు పడ్డాడు. రాత్రి పగలు అనే తేడా లేకుండా చెడు తిరుగుళ్ళు తిరిగేవాడు. ఎప్పుడో ఇంటికి వచ్చి అన్నం తిని మళ్లీ వెళ్ళేవాడు. తండ్రి కుమారుణ్ణి గురించి అడిగితే తల్లి ఏమంటాడో అని భయపడి కుమారుని గురించి మంచే చెప్పింది. కుమారుడు వేద అధ్యయనం చేస్తున్నాడు అని చెప్పేది. చెడు తిరుగుళ్ళు తిరిగి ఇంటికి వచ్చిన కుమారుణ్ణి చూసి తల్లి ఈ తిరుగుళ్ళు మాని చదువుకోమని చెప్పేది. కాని అతను వినేవాడు కాదు. పుత్రప్రేమ వల్ల అతను అడిగినంత డబ్బు ఇచ్చి పంపేది. ఆ డబ్బుతో జోదమాడేవాడు గుణనిధి. ఇంట్లో డబ్బులు తల్లిదండ్రులకు తెలియకుండా కూడా తీసుకునేవాడు. ఇలా ఉండగా ఒకరోజు తల్లిని డబ్బు అడగగా తల్లి ఇవ్వలేదు. అంతటా గుణనిధి తల్లికి తెలియకుండా లోపల పెట్టెలో ఉన్న వజ్రపు ఉంగరాన్ని తీసుకొని వెళ్ళిపోయాడు. గుణనిధి ఆ ఉంగరాన్ని జోదంలో పెట్టి ఓడిపోయాడు. గెలిచినవాడు ఆ ఉంగరాన్ని పెట్టుకొని రాజవీధిలో పోతుండగా గుణనిధి తండ్రి అయిన యజ్ఞదత్తుడు చూశాడు. వెంటనే అతన్ని ఆపి, ఈ ఉంగరం నీకు ఎలా వచ్చింది? ఈ ఉంగరం నీకెవరిచ్చారు? నిజం చెప్పకపోతే రాజుగారి దగ్గరకు తీసుకువెళ్లి శిక్షిస్తాను అన్నాడు. ఆ మాటలకు భయపడ్డ జోదరి నిజం చెప్పాడు. నిజం తెలుసుకున్న యజ్ఞదత్తుడు నీరుగారిపోయాడు. ఎంతో దుఃఖించాడు. అతనికి కొంత ధనం ఇచ్చి ఆ ఉంగరాన్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. భర్త ఇంటికి రాగానే కాళ్లకు నీళ్లు ఇచ్చింది భార్య. ఇదంతా ఆలోచించిన యజ్ఞదత్తుడు కళ్ళు తిరిగినట్లు నేల మీద కూలబడ్డాడు. భార్య అతని కాళ్ళు కడిగి, స్వామి ఏమిటి అలా ఉన్నారు అని అడిగింది. యజ్ఞదత్తుడు కొద్దిగా తేరుకొని, రాజుగారు నాకు బహూకరించిన వజ్రపు ఉంగరం ఏది అన్నాడు. దానికి భార్య పెట్టెలో భద్రంగా ఉంది అంది. అయితే తీసుకురా అని యజ్ఞదత్తుడు అన్నాడు. దానికి భార్య, ముందు స్నానం చేసి భోజనం చేయండి, ఆ ఉంగరం ఎక్కడికి పోదు అని మాట దాటవేయబోయింది. దానికి కోపించిన యజ్ఞదత్తుడు, ఓసి పాపిష్టిదానా, నిజం చెప్పు, నీ కొడుకు వేదమంత్రాలు చదువుతున్నాడా? అసలు గురువు దగ్గరకు వెళ్తున్నాడా? స్నానము, సంధ్యావందనం, జపము, అగ్నిహోత్రము ఈ మాటలైనా వాడికి తెలుసా? నీ మాటలు నిజమని ఇంతకాలం నమ్మాను. నీ మూలంగా ఈ రోజు నా పరువు ప్రతిష్టలు పూర్తిగా పోయాయి. ఎంత పని చేశావు అని గద్దించాడు. భార్య మారుమాట అనక కంటతడి పెట్టింది. ఈ విషయం గుణనిధికి తెలిసి ఇంటికి వెళ్లే ధైర్యం లేక ఏం చెయ్యాలో తోచక ఊరు వదిలి పారిపోయాడు. ఇక నా జీవితం ఎలాగా అని ఆలోచిస్తూ ఒక గ్రామం చేరాడు. ఆ ఊళ్ళో ఒక శివాలయం ఉంది. ఎక్కడికి వెళ్లాలో తెలియని గుణనిధి ఆ శివాలయంలోకి వెళ్ళాడు. ఆ రోజు maha shivatri. ఆ రాత్రంతా భక్తులు అక్కడకు చేరి భజనలు చేస్తున్నారు. గత 2 రోజులుగా భోజనం చేయలేదు గుణనిధి. నీరసించిపోతుంది శరీరం. నిద్రపోవాలంటే అంతా భజనగోలగా ఉంది. ఇంతలో భక్తుల పూజలు పూర్తయ్యాయి. భగవంతునికి నివేదనలు చేశారు. వారంతా ఆ రోజు ఉపవాసం ఉన్నారు కాబట్టి ఏమీ తినలేదు. తెల్లవారబోతుంది. భక్తులు స్నానం సంధ్యలు పూర్తి చేసుకోవటానికి బయటకు వెళ్లారు. ఆలయంలో ఎవరూ లేరు. దేవుని విగ్రహం దగ్గర అనేక రకాల తినే పదార్థాలు ఉన్నాయి. ఘుమఘుమల వాసన వస్తున్నాయి. పైగా ఆకలి బాధతో ఉన్నాడు. గుణనిధి మెల్లగా లేచి గర్భాలయంలోకి ప్రవేశించాడు. ఇంతలో అక్కడ దీపారాధన కొండెక్కి వెలుతురు కనిపించలేదు. దాంతో తన పైనున్న బట్టను చింపి నూనెలో ముంచి వెలిగించాడు. ఆ వెలుతురులో ప్రసాదాలున్న పాత్రలను చేతిలోకి తీసుకున్నాడు. ఇంతలో బయట నుండి ఎవరో వస్తున్న అలికిడి విని పారిపోబోయాడు. అతన్ని చూసిన భక్తులు దొంగ దొంగ అని అరిచి పట్టుకోవటానికి ప్రయత్నించారు. ఆ కంగారులో గర్భగుడి బయటకు వచ్చి అక్కడ ఉన్న నందీశ్వరుని మీద పడి తలకు గాయమై క్షణాల్లో మరణించాడు. ఇంతలో గుణనిధి ప్రాణాలు తీసుకుపోవటానికి యమదూతలు వచ్చారు. అదేవిధంగా అతని కోసం శివభటులు కూడా వచ్చారు. ఇతను పాపి, జోదరి, దొంగ కాబట్టి యమలోకానికి రావాలి అన్నారు యమకింకరులు. దానికి శివభటులు maha shivatri రోజు ఉపవాసం ఉన్నాడు, రాత్రంతా జాగారం చేశాడు, పైగా తెల్లవారకుండానే ప్రాణాలు కూడా వదిలాడు కాబట్టి కైలాసానికి రావాలి అన్నారు. ఈ రకంగా వారిద్దరి మధ్య వాదోపవాదాలు జరుగుతుండగా ఆకాశం నుండి దివ్య విమానం ఒకటి వచ్చింది. అప్పుడు శివదూతలు, ఓ యమభటులారా, లోకంలో ఎవరైనా సరే తెలిసిగాని తెలియకగాని maha shivatri రోజు ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేసినట్లయితే వారికి కైలాస ప్రాప్తి కలుగుతుంది. ఇతను ఆ రెండు పనులు చేశాడు. పైగా maha shivatri రోజు మరణించాడు కాబట్టి ఇతనికి శాశ్వతంగా కైలాసంలో ఉండే యోగ్యత లభించింది. అందుచేత గుణనిధిని కైలాసానికి తీసుకుపోతున్నామంటూ అతన్ని దివ్య విమానం ఎక్కించి కైలాసానికి తీసుకుపోయారు. గుణనిధి కైలాసంలో చాలా కాలం ఉండి తరువాత కళింగ దేశపు రాజకుమారుడిగా జన్మించాడు. ఇతని పేరు ఆరిందముడు. ఇతను గొప్ప శివభక్తుడు. శివాలయాలు కట్టించాడు, యజ్ఞ యాగాలు చేశాడు, నిత్య అన్నదానం చేశాడు. చివరకు అష్టాక్షరీ మంత్రం జపిస్తూ ప్రాణాలు వదిలాడు. తరువాత గుణనిధి కుబేరునిగా పుట్టి రావణుని చేతిలో ఓడి లంకానగరాన్ని పోగొట్టుకున్నాడు. తరువాత అతను కాశీనగరం చేరి అన్నపానీయాలు విసర్జించి శివుని గురించి ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన ఆ మహాశివుడు అలకాపురి పట్టణాన్ని ఇచ్చాడు. కుబేరుణ్ణి యక్షులకు నాయకుడిగా చేశాడు. అంతేకాదు, కుబేరుణ్ణి ఆ మహాశివుడు నవనిధులకు అధిపతిగా చేశాడు. కాబట్టి గుణనిధి ఎంత చెడ్డవాడైనా maha shivatri రోజు ఉపవాసం జాగరణ వల్ల, ఈశ్వరానుగ్రహం వల్ల కుబేరుడైనాడు. ఈ పవిత్ర కథను విన్నా, చదివినా, చెప్పినా సకల శుభాలు కలుగుతాయి.